స్వాగతం, సుస్వాగతం. MM Thoughts channel వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం ఒక ప్రముఖమైన వ్యక్తి, జాతీయ స్థాయిలోనే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మన జిల్లాకి ఎంతో పేరు సంపాదించిన గొప్ప వ్యక్తితోటి మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. karate అనేది అందరికీ తెలిసిన విద్య ఇది. కానీ కరాటేనే మొత్తం తన జీవితంలో ఇంకా వేరేదేం లేకుండా కరాటేతోనే మొత్తం జీవితాన్ని కొనసాగిస్తూ మరి ఈరోజు భారతదేశానికి ఒక చీఫ్గా ఉండి మన పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వాసి, ఏలూరు నివాసి మరి అటువంటి వ్యక్తి ఈరోజు జంగాం రావడం జరిగింది. ఆయన పేరు ఇబ్రాహీం బేగ్. ఆయనకి ఇచ్చిన బిరుదు షైన్ షా. షైన్ షా అంటే ఒక రాజు, ఒక కింగ్. మరి అటువంటిది భారతదేశానికి నువ్వు షైన్ షా అని చెప్పేసి ఆయన గురువు గారు ఆయనకి ఆ బిరుదు ఇస్తే ఆ బిరుదుతో ఆయన్ని ఇబ్రాహీం బేగ్ గారిని షైన్ షాగా పిలుస్తారు. మరి అటువంటి షైన్ షా గారితో, karate షైన్ షా గారితో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ముందుగా మిమ్మల్ని షైన్ షా గారి ఇబ్రాహీం బేగ్ గారిని మన వీక్షకులకి పరిచయం చేద్దాం.
ఏంటి?
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇబ్రాహీం బేగ్ గారు, అసలు karate నేర్చుకోవాలి అనేది మీలో ఎందుకు థాట్ వచ్చింది? మీరు ఎక్కడ నేర్చుకున్నారు? మీ గురుగారు ఎవరు?
1976లో మేము 10th class చదువుతున్నాం. అప్పుడు బ్రూస్లీ సినిమా చూసి ఈ విద్యను ఎట్లాగైనా నేర్చుకోవాలనే తపనతో అందరి దగ్గర అన్ని చోట్లకి తిరిగాం. ఇంకా కొన్నాళ్ళకి విజయవాడలో ఆర్విటి మణి బొజోరియో కరాటేని ఓపెన్ చేశారు. ఏదో ఆ 10th చదివే టైంలో అప్పుడు karate అంటే ఏదో కొట్టుకోవటం అనేది ఒక విద్య కింద లేదు. అది ఆ రోజుల్లో ఎగనెస్ట్గా karate నేర్చుకోవద్దు అది ఇది అని మా పేరెంట్స్, చుట్టుపక్కల వాళ్ళు అందరూ చెప్తూ ఉండేవాళ్ళు, ఇది చదువు మానేసి కరాటేకి వెళ్తున్నాడని. అలాగే ఇంట్లో వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా ఉండేవి కాదు. ఇంట్లో వాళ్ళు ఇచ్చినవి అన్నీ కొనుక్కోవడానికి ఇచ్చినవి దాచుకొని విజయవాడ వారానికి 2 రోజులు, శనివారం ఈవినింగ్, ఆదివారం పొద్దున్న 2 క్లాసులు ఉండేవి. ఈ 2 క్లాసులు నేర్చుకొని మళ్ళీ వచ్చేసేవాళ్ళం ఏలూరు.
అలాగా అక్కడ బెల్ట్ టెస్ట్ అది జరిగింది. మా 10th class అయిపోయి మా దగ్గర డబ్బులు లేక మేము మానేసాం. మానేసి మళ్ళీ మద్రాసు వెళ్ళి మళ్ళీ ఎతకడం ప్రారంభించాం. అక్కడ ఎంఆర్ రామ్ కుమార్ అని ఆయన karate నేర్పుతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఆయన దగ్గర నేర్చుకోవడం మొదలెట్టాము చెన్నైలో. ఆయన ఏలూరుకి ఒక మాస్టర్ని పంపించారు ఆ రోజుల్లో. ఆయన కొంతకాలం వచ్చి నేర్పి ఆయన కూడా మానేశారు. అలాగే మేము నేర్చుకున్న తర్వాత హనుమంతరావు గారని మాతో నేర్చుకున్న ఆయన బాగా డెవలప్ అయ్యి మంచిగా బ్లాక్ బెల్ట్ అది సాధించి ఒకరోజు చెన్నైలో తిరుగుతుంటే ఆయన మాకు కనిపించి, నేను ఇలాగ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను, బుడోకాన్ దాని పేరు, సంస్థను స్టార్ట్ చేశాను. దాంట్లో జాయిన్ అవ్వమని అడగ్గా ఆ బుడోకాన్లో జాయిన్ అయ్యాం. అలాగే దాంట్లో 20 years journey చేసాం బుడోకాన్లో, 20 సంవత్సరాలు. మా గురువు గారు, పెద్ద గురువు గారైన చూచోసూట్ చనిపోయారు. చనిపోయాక మేము ఇంకా టెక్నికల్గా ఇంకా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో మేము షోటకాన్లో చేరాం. షోటకాన్లో చేరి అక్కడి నుంచి AIKF అని ఉండేది, ఆల్ ఇండియా karate ఫెడరేషన్. దాంట్లో మెంబర్షిప్ తీసుకొని దాంట్లో నేర్చుకోవడం ప్రారంభించి అక్కడ నేర్చుకోవడం ప్రారంభించాం. అక్కడ అలాగ karate జర్నీ మరి సాగుతూ వచ్చింది.
సార్, అసలు దీంట్లో బెల్ట్లు ఉంటాయి కరాటేలో. స్టార్టింగ్ వైట్ బెల్ట్ తోటి స్టార్ట్ అవ్వాలి, బ్లాక్ బెల్ట్. అసలు దీంట్లో స్టేజెస్ ఏంటి, అసలు ఏంటి అసలు దానికి?
కరాటేలో ఏంటంటే కొంత కోర్స్ ఉంటుంది. ఫస్ట్ ఎల్లో బెల్ట్, తర్వాత ఆరెంజ్, బ్లూ, గ్రీన్, పర్పుల్, బ్రౌన్లో 4 షేడ్స్ ఉంటాయి, 4, 3, 2, 1 బ్లాక్. ఇలాగా ఇది కోర్స్ని యాడ్ చేసి ఆ పిల్లోడి యొక్క ఫిట్నెస్, తర్వాత అతని ఐక్యూ, అతని యొక్క నడవడిక అన్నీ చేంజ్ చేసుకుంటూ వస్తారు కరాటేలో. ఆ బ్లాక్ బెల్ట్ అనేది ఒక పీజీ డిగ్రీ లాగా. ఆ డిగ్రీ ఏంటంటే టోటల్ ఫిట్నెస్ కానీ నేషనల్ టోర్నమెంట్లో కానీ పార్టిసిపేట్ చేయడానికి అర్హులుగా తయారవుతారు 5 సంవత్సరాలకి.
మీరు 5 సంవత్సరాలు సాధించారా బ్లాక్ బెల్ట్?
బ్లాక్ బెల్ట్ నాకు 6 సంవత్సరాలకు వచ్చింది.
6 సంవత్సరాలకు వచ్చింది. ఓకే, the black belt తర్వాత ఆయన ఉంటుందా సార్? ఇంకా అది ఫైనల్ ర్యాంక్ మనకి?
బ్లాక్ బెల్ట్ తర్వాత first dan, second dan, third dan, అలాగా 7 డాన్స్ ఉంటాయి. మేము 7th Dan, నేను ఈరోజు 7th dan black belt.
Okay, మీతో పాటు మన జిల్లాలో కానీ మన ప్రాంతంలో కానీ 7 డాన్గా ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారంటారా?
ఇంకొక డిఎల్ నారాయణ అని నా కొలీగు, చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం కలిసి చేస్తూ వచ్చాం. ఆయన కూడా బ్లాక్ బెల్ట్. అలాగే మన స్టేట్లో చాలామంది ఉన్నారు ఇంకా.
ఓకే, ఇప్పుడు దీన్నే మీరు ఇంట్రెస్ట్గా సినిమా చూసి నేర్చుకున్నామని చెప్పి అన్నారు.
అవును.
దీన్నే వృత్తిగా చేసుకోవాలని చెప్పి ఎందుకు అనిపించింది? ఎంతమందికి మీరు ఎన్ని ఈ స్కూల్స్ పెట్టారు?
మేము ఈ karate చేస్తా ఈ karate పిచ్చిలో పడిపోయి అలాగే డిగ్రీ వరకు వచ్చి డిగ్రీ కూడా ఫెయిల్ అయ్యాం. ఫెయిల్ అయ్యి ఇంకా karate చేస్తా చేస్తా మా సీనియర్ మాస్టర్ నువ్వు ఇక్కడ క్లాస్ ఎందుకు ఓపెన్ చేయకూడదు అంటే మేము ఏలూరులో క్లాస్ ఓపెన్ చేసి అక్కడి నుండి మా ఇన్స్ట్రక్టర్స్ అన్ని చోట్ల నుంచి వచ్చి నేర్చుకోవడం మొదలెట్టారు. అక్కడి నుంచి దాన్ని శాఖోపశాఖలుగా డెవలప్ చేస్తూ వచ్చాం. అలాగే జంగారెడ్డిగూడెంలో 1984 ఇందిరాగాంధీ చనిపోయిన రోజున ఇక్కడ క్లాస్ ఓపెన్ చేసాం. ఇక్కడ ఎంతోమంది ఇన్స్ట్రక్టర్స్ వచ్చారు, వేరే వేరే ఊర్లు వెళ్ళిపోయారు. అలాగే ఈశ్వర్ అనే అతను మా దగ్గర జాయిన్ అయ్యి ఎంతో కృషితో పట్టుదలతో మంచిగా నేర్చుకొని కరాటేని ఈ జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ఈ మన్యం వరకు ఈ అన్ని గ్రామాల్లో కూడా కరాటేని ఇక్కడ డెవలప్ చేసి అతను కూడా అతని పిల్లల్ని తయారు చేశాడు మంచిగా. అతని పిల్లలు కూడా స్కూల్ నేషనల్ గేమ్స్లో మెడల్ కొట్టడం జరిగింది. అలాగే నేషనల్స్లో కూడా మెడల్స్ కొట్టడం జరిగింది. అలాగే చాలా టోర్నమెంట్లో ఈ జంగారెడ్డిగూడెం కూడా మంచి పేరు తెచ్చుకుంది. ఇంకా పేరు రావాలని నేను కోరుకుంటున్నా.
అలాగే మీరు ఏ ఏ కాంపిటీషన్స్కి వెళ్ళారో, మీరు బాగా సాధించిన స్టేజ్ ఏది? అది బాగా హైయెస్ట్ స్టేజ్?
నేను నేషనల్స్ వరకు వెళ్ళాను. నేను నేషనల్స్ తర్వాత హైదరాబాద్లో 1985లో ఎల్బి లాల్ బహదూర్ స్టేడియంలో ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి దాంట్లో సిల్వర్ మెడల్ కొట్టాను కుమితేలో. అలాగే కటాలో బ్రాంజ్ మెడల్ వచ్చింది. అలాగే స్టేట్లో ఎన్నోసార్లు కొట్టి ఉన్నాం. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మన స్టేట్ని తమిళియన్స్ రిప్రజెంట్ చేసేవాళ్ళు. మేము వాళ్ళు ఎందుకు చేయాలి, మేము ఎందుకు చేయకూడదు అనే ఒక పట్టుదలతో మేము ఏషియన్ karate ఫెడరేషన్కి జడ్జిగా అవడానికి దాని కోర్స్ అంతా తీసుకొని ట్రైనింగ్కి వెళ్ళి మేము ఏషియన్ కరాటేకి జడ్జెస్ అయ్యాం. అప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నాయి. అప్పుడు మేము ఫస్ట్ పర్సన్ నేను, నా ఫ్రెండ్.
ఏ ఏ దేశాలు వెళ్ళారని మీరు జడ్జి చేయటానికి కానీ మీ టోర్నమెంట్లో కానీ? ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో లాల్ బహదూర్ స్టేడియంలో మీరు ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఆడారు.
దాని తర్వాత మలేషియా వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. ఒక మలేషియా ఒక 4 టైమ్స్ వెళ్ళాను నేను. అలాగే దుబాయ్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఎక్కువగా దుబాయ్లో జరిగాయి. దుబాయ్ ఒక 3 సార్లు వెళ్ళాం. అలాగే థాయిలాండ్ శ్రీలంక, 2-3 కంట్రీలు, మొత్తం 8-10 కంట్రీల దాకా మేము తిరిగాం.
మీ అచీవ్మెంట్స్
మా అచీవ్మెంట్స్ ఏంటంటే, ఏలూరు ఆంధ్రప్రదేశ్ నుండి మా స్టూడెంట్స్ ఆల్ ఇండియా యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది. అలాగే స్కూల్ నేషనల్ గేమ్స్లో చాలా మెడల్స్. ఇది కొడతాం it's not a joke. 110 యూనివర్సిటీలో నుంచి 110 మంది ఒక కేటగిరీలో వస్తారు. ఆ 110 మందిలో 4 పూల్స్ తీస్తారు. ఆ 4 పూల్స్ ఒక్కొక్కరిని తీసి మళ్ళీ ఆ నలుగురిని పెడతారు. దాంట్లో ఫస్ట్ రావడం అనేది ఎంతో క్యాలిబర్ ఉండాలి, ఎంతో స్టఫ్ ఉండాలి, ఎంతో ప్రాక్టీస్ చేసి ఉండాలి. అలాగా ఆ ఆల్ ఇండియా యూనివర్సిటీ, రోహతక్ యూనివర్సిటీ హర్యానాలో గోల్డ్ మెడల్ కొట్టారు హష్మత్ బేగ్. అతను ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు.
హష్మత్ బేగ్ ఎక్కడైనా ఏలూరు ఆయన?
హష్మత్ బేగ్ ఏలూరులో నేర్చుకున్నాడు. హష్మత్ బేగ్ నా కొడుకు.
ఓకే ఓకే
ఇప్పుడు ఎంఎస్ చేసి అక్కడ ఉన్నాడు. అలాగే ఇంకా చాలామంది పిల్లలు కూడా స్కూల్ గేమ్లో ఇంకా 4-5 మెడల్స్ వచ్చినాయి, ఇంటర్నేషనల్స్. అలాగే హష్మత్ కూడా శ్రీలంక, మలేషియా, జపాన్, దుబాయ్ ఇట్లన్నింటిలో కూడా మెడల్స్ కొట్టాడు. సౌత్ ఆఫ్రికా షేవాక్ సిటీ సౌత్ ఆఫ్రికాలో కూడా కామన్వెల్త్లో బ్రాంజ్ మెడల్ కొట్టాడు.
ఓకే సార్, ఈ karate అనేది పుట్టింది జపాన్లో, సింగపూరు అక్కడ బాగా ఉంటుంది. వాళ్ళు పుట్టిన ఏదైనా దాన్ని మనం ఎదుర్కోగలమంటారా? మన కొంచెం ప్రాక్టీస్ చేసి వాళ్ళని ఓడించగలమంటారా ఈ పోటీల్లో?
karate అనేది పుట్టింది భారతదేశంలో పుట్టింది. అందరూ తెలియక జపాన్లో, చైనాలో అనుకుంటారు, కానీ పుట్టింది భారతదేశంలో.
ఓకే.
దాన్ని బోధి ధర్మ అనే అతను 90వ ఏట బై వాక్ చైనా నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడి నుంచి దాన్ని షావోలిన్ టెంపుల్స్లో వాటిల్లో అన్నిట్లో డెవలప్ చేసిన గురువు. అక్కడి నుంచి ఒకినవా వరకు ఈ karate ఒకినవా వరకు పాకింది. అక్కడ వరకు ఎంతోమంది నేర్చుకుని దీన్ని ఆదరించి ఈ కరాటేని వరల్డ్ వైడ్గా తీసుకొచ్చిన మొదటి వ్యక్తి. అంటే ఈ karate అనేది సీక్రసీగా చేసేవాళ్ళు తప్ప బయట ఒక స్కూల్ లాగా karate ఎవరో నేర్పేవాళ్ళు కాదు. ఫస్ట్ వరల్డ్లో నేర్పిన ఒకినవా నుంచి Funakoshi. Funakoshi is the god of karate. Funakoshi ప్రపంచం అంతా డెవలప్ చేశాడు. అతను శిష్యులు నలుగురు మెయిన్, 4 స్టైల్స్ ఓన్గా పెట్టేసి ఆ 4 స్టైల్స్ ఎన్నో శాఖలుగా విడిపోయి ప్రపంచం అంతా డెవలప్ అయింది. భూమండలం మీద ఏ స్పోర్ట్లో లేని అంత karate స్పోర్ట్లో ఎక్కువ మంది చేసే గేమ్ ఏదైనా ఉంటే అది రెండో గేమ్ karate. ఫస్ట్ గేమ్ వచ్చి ఫుట్బాల్.
సార్, ఈ కరాటేలో ఇప్పుడు కుంఫు అంటారు, జూడో అంటారు, ఇవన్నీ కూడా కరాటేలోంచి వచ్చినాయి అంటారా?
కుంఫు అనేది యానిషియన్ ఆర్ట్, అది పురాతనమైన విద్య. ఇప్పుడు మనకి పూర్వం టైప్ ఉండేది, ఈ రోజున కంప్యూటర్ వచ్చింది. ఆ కుంఫులోంచి వచ్చిందే karate. దాన్ని మోడిఫై చేసి బాడీ తత్వం, శరీర తత్వం అందరిది ఒక రకంగా ఉండదు, అందరికీ ఫ్లెక్సిబిలిటీ ఉండదు. ఫ్లెక్సిబిలిటీ 50% ఉన్న ప్రతి ఒక్కరు చేసే విధంగా ఈ కరాటేని ఈ మంక్స్ అందరు కలిపి డిజైన్ చేశారు. కుంఫులోంచి వచ్చిందే karate. ఆ karate అందరు చేయగలిగి ఉండడం వల్ల ప్రపంచం అంతా బాగా స్ప్రెడ్ అయింది, మంచి పేరు వచ్చింది.
అలాగే జూడో సార్, జూడో ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా సార్, మార్షల్ ఆర్ట్స్.
జూడో అనేది రెజ్లింగ్. మనం కుస్తీలు ఏదైతే పడతామో అది జూడో. కుస్తీ వచ్చి ఇసుకలో పడతాం, ఇసుక దాంట్లో. జూడో వచ్చి మ్యాట్ల మీద చేస్తాం, అంతే డిఫరెన్స్.
ఒకసారి అలాగే మీ వ్యక్తిగతం వచ్చేసరికి మీరు ఏలూరులో పుట్టి పెరిగారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
నేను ఈ karate నాకు ఆధారం. karate మీద నేను డిపెండ్ అయ్యి నేను ఏలూరు నుంచి అలాగా బయట ఊర్లో స్టేట్ అంతా ఓపెన్ చేసుకుంటూ, అలాగే బెంగాల్లో ఓపెన్ చేశాను. అక్కడి నుంచి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తమిళనాడు, కర్ణాటక, ఇలాగా దగ్గర దగ్గర 11 స్టేట్లలో నేను స్ప్రెడ్ చేసుకుంటూ వచ్చాను. నా కింద నేర్చుకునే ఇన్స్ట్రక్టర్స్ 11 రాష్ట్రాల్లో ఉన్నారు. నాకు అదే జీవనాధారంగా karate మీదే నేను బతుకుతున్నాను. కాకపోతే మా వైఫ్ గవర్నమెంట్ టీచరు, దానివల్ల నేను ఎక్కువ కంట్రీస్ అయి తిరగలుగుతున్నాను.
ఓకే సార్, అయితే మనం ఇంటర్వ్యూ చేస్తే ఆయన జాతీయ స్థాయిలో 11 రాష్ట్రాల్లో మరి స్కూల్స్ నడుపుతున్నారు. ఈయన దగ్గర నేర్చుకున్న శిష్యులే మరి 11 రాష్ట్రాల్లో కూడా ఇన్స్ట్రక్టర్ కింద ఉండి ఆ రాష్ట్రంలో ఆ జిల్లాల్లో అన్ని చోట్ల కూడా నేర్పడం జరుగుతుంది. మరి అటువంటి గొప్ప వ్యక్తి మన ఏలూరు పట్టణంలో నేర్చుకుని karate మొట్టమొదట ఈ మన పశ్చిమ గోదావరి జిల్లా అవ్వచ్చు, ఉభయ గోదావరి జిల్లా అవ్వచ్చు, అన్నింటిలో కూడా ఒక విజయవాడలో స్టార్ట్ చేసి ఇక్కడ దొరకకపోతే మద్రాసు వెళ్ళి అక్కడ నుంచి గురువులు తెచ్చుకొని మరి రోజున జాతీయ స్థాయిలో మరి ఈ పేరు ప్రకారం తెచ్చుకుంటే చాలా గొప్ప సార్. అలాగే మీ అన్నదమ్ములు కానీ మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మీ అన్నదమ్ములు ఇవన్నీ కొంచెం మా ప్రేక్షకులకి తెలియజేయండి సార్.
మా అన్నయ్యలు ఇద్దరు చనిపోయారు. మా అబ్బాయి వచ్చి అమెరికాలో ఎంఎస్ చేసి జాబ్ చేస్తున్నాడు. మా అమ్మాయి ప్రొఫెసర్ హైదరాబాద్లో రంగరాజు గారు హాస్పిటల్, రంగరాజు గారి కాలేజీలో ప్రొఫెసర్గా చేస్తుంది.
ఓకే సార్, మరి పిల్లల్ని కూడా చక్కగా ఉన్నతమైన స్థాయిలో ఈ karate నేర్చుకుంటూ మీరు మిస్సెస్ గారు టీచర్ అవటం వలన మరి బాబు ఎంఎస్ చేసి karate లో కూడా ఇంక వారసత్వం తీసుకొని మరి పాప ప్రొఫెసర్ చేయటం, ఉన్నత స్థాయిలో ఆ కుటుంబాన్ని మనం చూసుకోగలుగుతున్నాం. సార్, ఈ karate అనేది ఆత్మరక్షణకి ఆ రకంగానే బాడీ ఎటువంటి బాడీ అయినా సహకరిస్తుందా, లేకపోతే ఏంటి సార్, అందరూ నేర్చుకోవచ్చా?
చూడండి, karate అనేది ఏంటంటే, karate ఎవరైతే తెలుసుకోవడం వేరు, నేర్చుకోవడం వేరు. నేర్చుకోవడం అంటే మనం నేర్చుకున్న ఒక్కొక్క పంచ్ ఎన్నోసార్లు రిపిటేషన్ చేయాలి. అలా రిపిటేషన్ ఎవరైతే చేస్తారో మనల్ని ఎవరైనా కొడతానికి వచ్చినప్పుడు action without thought reaction, action without thought reaction. అవతల పంచ్ చేసే లోపల మనం ఆలోచించకుండా కౌంటర్ అటాక్ పడిపోద్ది. That is karate. అంతేగాని 4 రోజులు తెలుసుకొని అది karate ఇది కాదు. అయితే ఈ karate లో 3 రకాలు ఉన్నాయి. ఒకటి ఫుల్ కాంటాక్ట్, తర్వాత సెమీ కాంటాక్ట్ స్పోర్ట్స్ karate, మూడోది ఆత్మరక్షణకి చేసేది. ఒక బలహీనుడు బలవంతుని యొక్క వీక్ స్పాట్స్ మీద చేసేదే karate మార్షల్ ఆర్ట్. ఒక బలహీనుడు అంటే మనిషి ఎంత లావుగైనా ఉండొచ్చు, అతనికి కొన్ని వీక్ స్పాట్స్ ఉంటాయి. నోసు, త్రోటు, గ్రాయిను, అలాగే knees, shoulder joint, elbow joint, ఇలాగ ప్రతి మనిషికి వీక్ స్పాట్స్ ఉంటాయి. ఆ వీక్ స్పాట్స్ని మీద అటాక్ చేయడమే మేము గర్ల్స్కి నేర్పుతాం ఎక్కువగా ఉమెన్స్ కాలేజీల్లో ఈ అటాక్స్. ఎందుకంటే ఈ రోజుల్లో ఉమెన్స్కి karate ఎంతో అవసరం. రోజులు బాగాలేవు, ఒక్క అమ్మాయి బయటికి వెళ్ళాలంటే తిరిగి ఇంటికి వస్తుందో రాదో మనకు తెలియదు. అలాంటప్పుడు ఈ సంఘం సమాజంలో ప్రతి వాళ్ళు పేరెంట్స్ అందరూ మీ యొక్క ఆడపిల్లల్ని మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి పంపాలని నేను ఆశిస్తున్నాను.
సార్, అలాగే మీ శిష్యులు మీరు ఎంతమంది తయారై ఉంటారు భారతదేశ పరంగా మొత్తం అందరూ కూడాను మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న శిష్యులు ఎవరు ఉన్నారంటారా?
శిష్యులు చాలామంది ఉన్నారు, సీనియర్ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా వేరే వేరే చోట ఉద్యోగాలకు వెళ్ళిపోయి కూడా క్లాసులు ఓపెన్ చేస్తున్నారు. ఇంకోటి మీకు చెప్పడం మర్చాను, మహారాష్ట్రలో క్లాస్ ఉంది, కాశీలో ఉంది. వాళ్ళు ఏంటంటే అక్కడ ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయి అక్కడ karate స్టార్ట్ చేసి వాళ్ళు ఉద్యోగంతో పాటు మార్నింగ్ పూట karate కూడా టీచ్ చేసి దాని మీద కూడా కొంత మనీ ఎర్న్ చేసుకుంటున్నారు.
సార్, అలాగే షహన్షా గారు, ఈ karate లో కిక్స్ అని చెప్పేసి బూస్ట్ అని ఇవన్నీ చాలా ఉంటాయి సార్. అంటే మా అంతా తెలీదు, నేర్చుకున్న వాళ్ళకి. వాళ్ళకి కనుక మీరు ఈ చూపిస్తే కొంచెం బాగుంటుంది. మీరు సీనియర్ మోస్ట్ కాబట్టి మా వీక్షకుల కోసం ఆ యాంగిల్స్ కానీ ఆ కిక్స్ కానీ ఎలాగిస్తారనేది చూపించవలసిందిగా కోరుతున్నాను సార్.
ఎవరైనా పని చేయడానికి వచ్చినప్పుడు మనం దాన్ని ఎలా డిఫెన్స్ చేయొచ్చు అనేది ఒకసారి చూడండి, మేము చేస్తాం షౌట్తో.
ముందుకు లాక్కెళ్తాం. ఇది త్రో అంటాం. ఇది లాక్, ఇది రిస్ట్ దగ్గర లాక్ చేస్తాం దీంతో. ఇది ఆడపిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. లాక్ చేసి ఎల్బో అటాక్. Punch బ్లాక్ చేసి థ్రోట్ అటాక్ లేదా నోస్ అటాక్. ఈ గర్ల్స్కి నేర్పుతాం ఎక్కువ, ఎందుకంటే సెన్సిటివ్ ఏరియాస్లో అటాక్ చేసి.
Okay sir.
అలాగే కిక్స్ ఉంటాయి. మనం ఎవరైనా కొడతానికి వచ్చినప్పుడు పంచ్కి రా, పడతా. వన్ కిక్, దీన్ని మేగేరి అంటాం. పంచ్ బ్లాక్ చేసి ఫేస్ అటాక్, అలాగే అటాక్.
మరి చూశారు కదా, ఇబ్రాహీం బేగ్ గారు ఇక్కడ నేర్చుకోవాలని కసితోటి నేర్చుకొని జాతీయ స్థాయిలో మరి ఎంతో మంది శిష్యులు తయారు చేసి ఈరోజు బాంబేలో, కాశీలో, ఇటు ఒరిస్సాలో, కర్ణాటక, తమిళనాడు అన్ని చోట్ల కూడా ఆయన బ్రాంచెస్ పెట్టి ఎంతో మంది శిష్యులు తయారు చేసి మరి ఉమెన్స్ కాలేజెస్లో వాటిలో మహిళలకి రక్షణ నిమిత్తం మరి విద్య నేర్పటం, మరి ఎంతో మంది తయారు చేసుకున్న మరి ఇబ్రాహీం బేగ్ గారు మరి మన దగ్గరికి ఈ రకంగా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
Thank you.